జర్నలిస్టుల సంక్షేమం కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కృషి చేసి ఆదుకోవాలని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు మెట్రో ఉదయంతో అన్నారు. వివరాలు ఇప్పుడు మనం చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడ నగరంలో ఉన్నాం. ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ మేడవరపు రంగనాయకులు గారితో మనం ఉన్నాం. మరి వారు ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉండి ప్రధాన పత్రికలో పనిచేసుకుంటూ మరి ఒక జర్నలిస్టుల సంక్షేమం కోసం జాతీయ స్థాయిలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమం అనే ఒక సంఘాన్ని స్థాపించి మరి ఆ సంఘం ద్వారా ఎంతోమంది జర్నలిస్టులకు ఆదర్శంగా నిలుస్తూ మరి వారి సూచనలు కానీ సలహాలు ఇస్తూ మరి జర్నలిస్టులను ముందుకు నడిపిస్తున్నారని మనకు తెలిసింది. మరి ఒకసారి జర్నలిస్టులు అంటే ఏ విధంగా పనిచేసుకోవాలి, అంటే జర్నలిజం అంటే ఎట్లా ఉంటుంది, మరి ఈ వివరాలు ఒకసారి మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపకుడిని. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగు జర్నలిస్టులందరినీ ఐక్యం చేసి వారికి సంక్షేమం మరియు అభివృద్ధి అందించేందుకు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అని చెప్పేసి అని దానికి అంకురార్పణ చేయడం జరిగింది. ఈ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ప్రధానంగా తెలుగు జర్నలిస్టుల యొక్క ఐక్యత, సంక్షేమం, భరోసా నినాదాలతో పనిచేస్తుంది. జర్నలిస్టులకు సంబంధించి చాలామంది తెలుగు జర్నలిస్టులు రెండు రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రావీణ్యత పొందిన వాళ్ళు, బాగా అంటే మేధావులుగా గుర్తింపబడిన జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. సో ఇలాంటి జర్నలిస్టులందరినీ కూడా వాళ్ళని ప్రోత్సహించటం, వారికి ప్రభుత్వ పథకాలు ప్రత్యేకించి ఏ గవర్నమెంట్ కూడా మీడియా అంటే జర్నలిస్టులకి పర్టికులర్గా ప్రత్యేకంగా పథకాలు అంటూ ఏం లేవు, ఏమి ఇవ్వట్లేదు కూడా. గతంలో ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఇచ్చేది, ప్రమాద బీమా. తర్వాత కొంతమందికి మాత్రం అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులకి ఆరోగ్య బీమా అనేది ఇచ్చేది. అవి తప్ప మిగతా ఏ కూడా అందిన దాఖలా లేవు. ఇంకోటి మన గృహానికి సంబంధించి అంటే ఇల్లు నిర్మించి ఇవ్వడం కానీ, ఇంటి స్థలాలు ఇవ్వడం కోసం కానీ ప్రతి ఒక్క గవర్నమెంట్ హామీలు అయితే ఇస్తూనే ఉంటుంది, కానీ ఇప్పటివరకు పూర్తి స్థాయిలో అమలు చేసిన దాఖలాలు లేవు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఇటీవల సుప్రీంకోర్టు కూడా చెప్తుంది, జర్నలిస్టులకి ఉచితంగా మనం ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు ప్రభుత్వం అని చెప్పేసి.
అదేవిధంగా ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఇక జర్నలిస్టులకి ప్రభుత్వం పరంగా ఇళ్ల స్థలాలు వస్తాయని మనం ఆశ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో వీళ్ళే రాజకీయంగా ఏదన్నా మనకి ప్రమాణాలు చేసినా, చేస్తాం ఇది చేస్తాం అని హామీలు ఇచ్చినా అది అమలు కావడం అనేది మనకి సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం ఇంకా అది జరిగే పని కాదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఇన్సూరెన్స్ లేక, అంటే పొద్దున్న లేస్తే మనం వార్తల కోసం, వార్తల సేకరణ కోసం మన నగరం పట్టణాలు అన్నీ కూడా తిరిగి వస్తుంటాం, అన్ని ఏరియాలు అన్ని వార్తలు కవర్ చేస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో మనకేదన్నా జరిగితే మనల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు? ప్రభుత్వం మనకి ఏ రూపంలో కూడా మనకి వేరే ఇతర స్కీములు జనరల్గా ప్రతి పౌరుడికి ఇచ్చేటువంటి స్కీములు తప్ప జర్నలిస్టులకంటూ ప్రత్యేకంగా ఎటువంటి ఇవ్వట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో సమాజానికి మనం ఏదో మేలు చేద్దామని చెప్పేసి, సమాజాన్ని ఉద్ధరించేద్దామని చెప్పేసి అని మనం పనిచేసుకుంటూ పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఇంటిని కూడా వదిలేసి, ఇంట్లో పరిస్థితులను కూడా కాదని చెప్పేసి సమాజంని మనం ఏదో మారుద్దాము, సమాజంలో ప్రజలందరినీ చైతన్యపరుద్దాం అని చెప్పేసి అని మన వార్తలు సేకరణలో భాగంగా తిరుగుతూ ఉంటే మనకంటూ కనీస భద్రత లేకుండా పోతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి మనమే భద్రత కల్పించుకోలేనప్పుడు, మనకి మనమే సంక్షేమ పథకాలు అందించుకోలేనప్పుడు ప్రజలకేం చేస్తాం? అందుకోసం అని చెప్పేసి జర్నలిస్టులకు కూడా సంక్షేమం కావాలి, జర్నలిస్టులకు కూడా అభివృద్ధి ఫలాలు అందాలి. జర్నలిస్టులు ఎప్పుడైతే ప్రశాంతంగా తన పని తాను చేసుకోగలుగుతాడో, తనకి అన్ని రకాలుగా తన ఇంట్లో అన్ని రకాలుగా జరుగుతూ ఉంటే బయట సమాజం కోసం ఆలోచిస్తాడు, తన పెన్నుకి పదును పెడతాడు, సమాజాన్ని మేల్కొల్పే పనులు చేస్తాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే పని చేస్తాడు, పాలకుల తప్పిదాలను విమర్శించేటట్టు చేయగలుగుతాడు. ఇంట్లో కడుపు కాలుతూ ఉంటే బయటకు వచ్చేసరికి ఏం చేస్తాడు? ఏం చేయలేడు. సో ఇలాంటి పరిస్థితుల్లో అనేక మంది పెడదోవ పట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే వాళ్ళకి మినిమం మెయింటెనెన్స్ అనేది లేకనే. సో కనీస వేతనాలు కూడా మనం ఏదైనా సంస్థలో పనిచేస్తుంటే కనీస వేతనాలు ఇవ్వట్లేదు. ఎవరో కొంతమందికి వాళ్ళ స్టాఫ్కి తప్ప రిమైనింగ్ ఏ రిపోర్టర్కి కూడా జీతాలు అనేవి లేవు. కానీ మనం పనిచేసేది వాళ్ళకి ఆ సంస్థలోనే పనిచేస్తాం, ఆ సమాజానికి దానికి మన దగ్గర సమాధానం లేదు. కానీ మనం ఎవరి దగ్గర పనిచేస్తాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తాం, అంటే ప్రజల పక్షాన మంచి ఉంటే మంచి అని రాస్తాం, చెడు అయితే చెడు అని రాస్తాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే మనం ప్రభుత్వాన్ని మళ్ళీ జీతాలు ఇవ్వమని చెప్పేసి అని అడిగితే అది ఎట్లా బ్యాలెన్స్ అవుతుంది? అది సమంజసం కాదు కదా. సో అందుకోసం మన హక్కుల్ని మనం సాధించుకోవడానికి కోసం ఫస్ట్ మనకి కనీస వేతనాలు మనం ఏదైతే సంస్థలో పనిచేస్తున్నామో ఆ సంస్థలో పనిచేసే ఆ సంస్థ యాజమాన్యాన్ని మనం వేతనాల కోసం అడగాలి.
వాళ్ళు ఇచ్చేలాగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి ఖచ్చితంగా మీరు మనకి కార్మిక చట్టాలు అమల్లో ఉన్నాయి, సో ఆ చట్టాలని అమలు చేసి మన జర్నలిస్టులకి కనీస వేతనం ఇచ్చేటట్టుగా ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తే యాజమాన్యాలు ఆటోమేటిక్గా పనిచేస్తాయి, మనకి కనీస వేతనాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇన్కేస్ ఎప్పుడైతే మనం ప్రభుత్వాన్ని ఒక్కదాన్నే ప్రశ్నిస్తామో యాజమాన్యాన్ని ప్రశ్నించకుండా మనకి ఎప్పటికీ న్యాయం జరగదు. సో కాబట్టి ఇక నుంచి అంటే ఇప్పటివరకు ఇటువంటి వ్యవహారం లేదు. సో ఇక నుంచి మనం యాజమాన్యాలను కూడా అడగడం మొదలు పెట్టాలి. తర్వాత అంటే అది చేస్తూ ఉంటే ఆటోమేటిక్ ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. అది చేయకుండా ప్రభుత్వాన్ని మనం తేపకి నిందిస్తూ ఉంటే ప్రభుత్వం చేతులు ఎత్తేస్తుంది, మేము ఎందుకు చేయాలి మీకు అని చెప్పేసి. సో దానికి సమాధానం మన దగ్గర ఉండట్లేదు. సో అదేవిధంగా మన జర్నలిస్టులకు కూడా కనీస బీమా, ఇది ప్రమాద బీమా లేదా ఆరోగ్య బీమా అనేది చాలా అవసరం. సో ఇప్పటివరకు రెండు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టులకి నాకు తెలిసి వాళ్ళు సొంతంగా ఎవరికైనా ఉంటే తప్ప ప్రభుత్వ పరంగా 5% కూడా జర్నలిస్టులకి, అంటే మన కుటుంబం మన మీద కొంచెం అంటే మనకి ఏదైనా ప్రమాదం లాంటివి ఏదైనా జరిగినా మన కుటుంబం ఒక ధైర్యంగా బతకడానికి ఒక అవకాశం ఉంటుంది. సో అనారోగ్యానికి గురైతే హెల్త్ కార్డ్స్ లేవు మనకి. గతంలో హెల్త్ కార్డులు ఇచ్చినా కానీ అవి అన్ని హాస్పిటల్లో పనిచేసేవి కావు. అందుకోసం చెప్పేసి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి అని మనం కోరడం జరుగుతుంది. సో మన తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తరపు నుంచి ప్రతి ఒక్క సభ్యునికి 20 లక్షల ప్రమాద బీమా కల్పిస్తున్నాం. సో గతంలో 10 లక్షలు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు గత ఏడాది నుంచి 20 లక్షల ప్రమాద బీమా కల్పిస్తున్నాం. సో అదేవిధంగా ఇంకోటి మనకి మెయిన్ ఏంటంటే జర్నలిస్టులకి ఏదైనా సంక్షేమం అభివృద్ధి ఇవ్వాలి అంటే ఎవరికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి, ఎవరు జర్నలిస్టులు అని చెప్పేసి అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పడానికి ఐఎన్పిఆర్ అధికారులు సిద్ధంగా లేరు. సో మన జర్నలిస్టుల ఎవరు విలేకరులు ఎవరు కాదని చెప్పేసి అనడానికి దాన్ని వీళ్ళకి వీళ్ళు మనకి మనమే చెప్పుకునే పరిస్థితి లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తున్నామంటే జర్నలిస్ట్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయమని అడుగుతున్నాం. ప్రతి ఒక్క కులానికి సంఘ వర్గాలకి ఉన్నాయి మన ఈ మధ్య కార్పొరేషన్ అని పెట్టారు. సో అట్లా కార్పొరేషన్ పెట్టినప్పుడు జర్నలిస్టులు కూడా కార్పొరేషన్ పెట్టండి, దానికంటూ కొన్ని నియమ నిబంధనలు పెట్టేసి ఈ సో అండ్ సో ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే మీరు దీంట్లో అర్హులు, దీంట్లో మీరు అప్లై చేసుకోండి అని చెప్పేసి అని అంటే వాళ్ళందరూ కూడా సభ్యులుగా చేరతారు ఆ కార్పొరేషన్లో. అప్పుడు ప్రభుత్వం తరపు నుంచి కొంత గ్రాంట్ దానికోసం అని చెప్పేసి కేటాయిస్తే దీంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్లే కానీ లేదంటే మనకి దానికి సంబంధించిన ఏదైనా సంక్షేమ ఫలాలు, సంక్షేమ పథకాలు ఏదన్నా మనకు కావాలనుకుంటే దాంట్లో నుంచి మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ జర్నలిస్ట్ కార్పొరేషన్ అనేది లేకపోవడం వల్ల ఇవాళ ఎవరు మీరు జర్నలిస్టులు, ఎవరికి మేము ఇవ్వాలి, ఎంతమందికి ఎన్ని ఇవ్వాలి, ఒకళ్ళు వచ్చేసరికి వాళ్ళకి ఇవ్వండి అంటారు, కొంతమంది వచ్చేసరికి వీళ్ళకి ఇవ్వద్దని చెప్పేసి అంటారు. మనం చూసే ఉంటాం, జర్నలిస్టులు అందరూ కూడా ఇళ్ల స్థలాలు తీసుకొని ఉంటే గవర్నమెంట్ నుంచి వివిధ గవర్నమెంట్లలో చాలా మంది రిపోర్టర్లు తీసుకున్నారు. కానీ మళ్ళీ మళ్ళీ వాళ్ళే తీసుకుంటున్నారు. కానీ క్షేత్రస్థాయిలో ఉండే జర్నలిస్ట్కి ఇల్లు రావట్లా, ఇళ్ల స్థలం రావట్లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకు మనం ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దానికోసం ఇలాంటి కార్పొరేషన్ లాంటిది ఏర్పాటు చేస్తే దాంట్లో సభ్యులుగా అందరూ చేరతారు. ఏ అంటే రాష్ట్ర పరిధిలో కానీ లేదా మండల పరిధిలో కానీ ఎవరైనా కానీ అందరూ కూడా దాంట్లో సభ్యులుగా ఉంటారు. సో వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఆ యొక్క బడ్జెట్ని బట్టి సో వరుసగా అందరికీ వరుసగా అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఇల్లు వచ్చిన వాళ్ళకి రెండోసారి ఆటోమేటిక్గా రాదు, క్యాన్సిల్ అయిపోద్ది. గవర్నమెంట్ ఏది మారినా కానీ మళ్ళీ కొత్తగా ఎత్తుకునే పని లేకుండా ఒకసారి వచ్చిన వాళ్ళకి రెండోసారి రాదు. సో అట్లాంటి సిస్టమ్ పెట్టుకుంటే మనకి క్షేత్రస్థాయిలో, మండల స్థాయిలో, రూరల్ లెవెల్లో ఉండేటువంటి అందరి జర్నలిస్టులకి ఈ యొక్క సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి అని మేము జర్నలిస్ట్ కార్పొరేషన్ కావాలని చెప్పేసి అని అడుగుతున్నాం. అదేవిధంగా ఇంకోటి, గత కొన్నేళ్లుగా జర్నలిస్టుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ జర్నలిస్టుల మీద దాడులు పెరుగుతున్నాయి. దాని మీద మనం ఏదన్నా ఖండిస్తాం, నల్ల రిబ్బన్ పెట్టుకుంటాం, ర్యాలీ చేసేస్తాం, వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏదన్నా ఒకటి ఒకవేళ గట్టిగా ఏదన్నా మనం వెళ్ళి అడిగి మాట్లాడినా తప్పని పరిస్థితుల్లో క్షమాపణ చెప్పేసి వదిలేస్తున్నారు. కేసు కట్టిన దాఖలాలు చాలా తక్కువ, శిక్ష పడ్డాయి అసలు దాదాపు లేవు. ఒకటి రెండు ఎక్కడన్నా ఉన్నా దాదాపు కేసులు దాకా కూడా పోవట్లేదు. సో ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే మనకంటూ ఖచ్చితంగా దాని మీద నిలబడి దాన్ని ఖండించేసి దాని మీద చర్యలు తీసుకునే వ్యవస్థ అనేది లేదు. అందుకోసం మేమేం చేస్తున్నామంటే తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తరపు నుంచి మీడియా కమిషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని అడుగుతున్నాం. ఈ మీడియా కమిషన్ ఏంటిదంటే ఇప్పుడు మహిళా commission, ST commission, SC commission ఎలా అయితే ఉన్నాయో, సో మీడియా కమిషన్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేస్తే దానికి ఒక ఐఏఎస్ అధికారి చైర్మన్గా ఉంటారు. సో వాళ్ళు ఖచ్చితంగా ఏదన్నా జరిగినప్పుడు సంఘటన, ఆ సంఘటన దగ్గరికి క్షేత్రస్థాయిలో వాళ్ళే వచ్చి పరిశీలించి దాని మీద నిజ నిర్ధారణ చేసుకొని వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇంకోసారి ఇలాంటి కమిషన్ ఉంది అని చెప్పేసి అని అన్నారు కాబట్టి దానికి భయపడైనా జర్నలిస్టుల మీద దాడులు చేయడానికి ఆలోచించే వ్యవస్థ వస్తుంది. సో ఇట్లాంటి వినూత్న కార్యక్రమాలు దీనికోసం చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించి ఎడ్యుకేషన్, ఇవాళ రేపు ఎడ్యుకేషన్ చాలా భారమైన పరిస్థితి ఉంది అందరికి కూడా. సో కనీస వేతనం లేని జర్నలిస్టులకి ఇంకా భారంగా ఉంటుంది. సో ఈ పరిస్థితుల్లో ప్రతి ఒక్క జర్నలిస్టులు పిల్లలకి ప్రైవేటు విద్యా సంస్థల్లో కనీసం 50% రాయితీ ఇవ్వాలి. అవకాశం ఉన్న చోట 100% రాయితీ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే 25%, 20% ప్రభుత్వానికి వీళ్ళు గైడ్లైన్స్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్లో 25% లేని వారికి మీరు ఉచితంగా విద్య అందించాలని చెప్పేసి. సో ఆ కోణంలో కొంతమందికి ఉచితంగా లేదా కనీసం 50% సబ్సిడీతో ఇచ్చేటట్టుగా ప్రభుత్వమే దాని మీద ఒక చట్టం చేసి దానికోసం అని చెప్పి ఒక పర్టికులర్ ఒక జీవో ఇచ్చి రాష్ట్రం అంతా కూడా దాన్ని అమలు పరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి, జర్నలిస్టులకు సంబంధించి మన ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి కోసం జర్నలిస్టుల నిధి అనేది ఒకటి ఖచ్చితంగా దానికోసం ఒకటి ఏర్పాటు చేయాలి. ఆ నిధికి కనీసం 100 నుంచి 200 కోట్లు ఆ సంక్షేమ నిధికి కేటాయిస్తే మనం ఇట్లాంటి ఇందాక చెప్పినట్టుగా ఇన్సూరెన్స్లు ఇలాంటివన్నీ చేసుకోవడానికి బడ్జెట్ దాంట్లో నుంచి మనం కట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది కెమెరామెన్లు సొంతంగా పెట్టుకునే ఇప్పుడు ఇవాళ రేపు సొంతంగా ఛానల్స్ పెట్టుకునే పరిస్థితి వచ్చింది. సో వాళ్ళకి సబ్సిడీ మూలంగా సబ్సిడీ పరంగా ఎటువంటి రాయితీలు లేవు ఇప్పుడు, ఏది గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ. సో ఈ పరిస్థితుల్లో మనకి ఇలాంటి ఈ యొక్క నిధి అనేది ఉంటే దాంట్లో సబ్సిడీ రూపంలో కొంతమందికి కెమెరా తీసుకోవాలనుకుంటే కెమెరా వాళ్ళకి సో 1 లక్ష రూపాయలు లేదనుకోండి, కొంత గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, అంటే ఈ నిధి నుంచి కొంత ఏమో వాళ్ళు సొంతంగా పెట్టుకొని చేసుకోవడానికి. సో ఆ విధంగా వాళ్ళని ప్రోత్సహించడానికి ఇది ఒక అవకాశంగా పనిచేస్తుంది. సో ఇలాంటి అదేవిధంగా జర్నలిస్టులు చాలామంది టాలెంటెడ్, అంటే మంచి మంచి వార్తలు రాసి బాగా సమాజాన్ని మేల్కొల్పి ప్రతి ఏటా కూడా ఉగాది పురస్కారాలని, అంటే ఉత్తమ తెలుగు జర్నలిస్టులకి ఉగాది పురస్కారాలని చెప్పి కార్యక్రమం చేపడుతున్నాం. సో ఈ గత ఏడాది కూడా మనం గుంటూరులో కార్యక్రమం చేసాం. రెండు రాష్ట్రాల నుంచి ఉత్తమ తెలుగు జర్నలిస్టుని ఎంపిక చేసి వాళ్ళకి అవార్డు మరియు రివార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఆనాటి కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆ కార్యక్రమానికి, జేడి లక్ష్మీనారాయణ గారు కూడా వచ్చారు. సో ఆ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ ఏడాది కూడా ఇప్పుడు విజయవాడలో చేయబోతున్నాం. ఏప్రిల్ మొదటి వారంలో ఉంటుంది ఈ కార్యక్రమం. ముఖ్య అతిథుల డేట్లు కొంచెం అడ్జస్ట్ కాకపోవడం వల్ల మనం ఉగాదికి ముందుగానే చేద్దాం అనుకున్నాం, కానీ ఉగాది దాటుతుంది, ఒక వారం అటు ఇటుగా ఈ కార్యక్రమం చేయబోతున్నాం. సో ఉత్తమ జర్నలిస్టులందరినీ కూడా, ఎందుకంటే మనం వాళ్ళని ఎంపిక చేసి మంచి జర్నలిస్టులు ఉన్నారు, ఈ వార్తలు ఇలా రాయగలుగుతారు, ఇలా రాయాలి అని చెప్పి కొత్త తరం వాళ్ళకు కూడా చెప్పడానికి, వాళ్ళని చూపించడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి 100 మంది ఉత్తమ జర్నలిస్టులని ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా, అంటే గత ఏడాది హైదరాబాద్లో నిర్వహించాలనుకున్నాం. కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల అక్కడ ఎలక్షన్స్, వరుసగా ఎలక్షన్స్ రావడం, ఆ తర్వాత వరదలు రావడం జరగడం వల్ల కొంత పెండింగ్ పడిపోయింది. సో అందుకోసం 2024, 2025 రెండు కలిపి రేపు చేయబోతున్నాం. గత ఏడాది 50 మందికి, ఈ ఏడాది 50 మందికి, మొత్తం 100 మందికి రేపు అవార్డు మరియు రివార్డు కూడా ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ దిగ్విజయంగా కొనసాగుతుంది. మంచి మంచి వార్తలు, ప్రత్యేక కథనాలు ఇచ్చేటువంటి మెట్రో ఉదయం న్యూస్ ఛానల్ను ప్రోత్సహించవలసిందిగా తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కోరుతున్నాం. All the best.
అనా.
ఇంకా వస్తుంది బండి, వస్తుంది మళ్ళీ ఇంకోటి.
వస్తాయి, మధ్యాహ్నం వస్తాయి అమ్మా, మళ్ళీ మధ్యాహ్నం వస్తాయి అమ్మా, మీరేం టెన్షన్ పడొద్దు.
దానికేం కావాలండి, ఇప్పుడే వాళ్ళు డిపార్ట్మెంట్ మొత్తం ఏసీబీ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు పడవలు వేసుకుని పోతున్నారు. ఇప్పుడు తప్పదుగా, అందరికీ ఏంటి బోట్లు రావట్లేదు. ఇవిగా ఇంకా చిన్న బోట్లు ఉన్నాయి, కుట్టీలు ఉన్నాయి చూడు.
చాలండి. రేజులో పట్టుకోండి.
ఏడ కొట్టుకుపోయినట్టుంది ఇవన్నీ. మరి ఎవరు అక్కడ మెయిన్ రోడ్లో పడితే దెంగుతున్నారు నా కొడుకులు. రైట్ సైడ్ తీసుకోండి, రేజులో పట్టుకోండి, ఆఫీస్ రేజులో పట్టుకోండి. పని. హ్యాపీ.
స్టడీ.
అమ్మా, నాలుగు ప్యాకెట్లు ఇవ్వమ్మా. వేసాను. అట్లాగే. పెరుగు ప్యాకెట్ కూడా దీంట్లో. ఓకే.